ఏదైనా బలహీనత వచ్చినప్పుడు మందు వేసుకుంటాం, మందు బిళ్ళలు వేసుకుంటాం. మనకు తెలుసు కదా, ఒక మందు ఒక రోగాన్ని తగ్గడానికి వేసుకుంటే దానికి రకరకాల వ్యాధులు వచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్పి దానికి కూడా మందులు వేస్తారు. అలా మందులు మింగి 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 దేహమంతా ఒకవేళ మందులతోనే నిండిపోయి ఉందనుకోండి, ఎంతకాలం ఎవరనుకునే మాట ఏంటో తెలుసా, ఇక నాకు మందులతోనే బ్రతుకుతున్నానండి, నేను తినేది ఆహారం కాదు మందులు తింటున్నా. ఈ రోజున ఒకవేళ మందులు తింటున్నారేమో, ఇంతవరకు ఒకవేళ ఖర్చు అయిపోతున్నాయి మందులకు డబ్బులన్నీ. హాస్పిటల్కి వెళ్ళి రావాలని ఎంత ఖర్చు అవుతుందండి? హాస్పిటల్కి వెళ్ళాలంటే ఓపిక ఎంత ఖర్చు అవుతుంది? హాస్పిటల్కి వెళ్ళి ఆ మందులు కొనుక్కొని నెలంతా వాడుతూ, ఒకవేళ నెలలు వాడుతున్నా, నెలలు నెలలు వాడుతున్నా, సంవత్సరాలు వాడుతున్న తరగని జబ్బులు ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబంలో ఆ మందులకు కూడా సరిపడా సంపాదన ఉండదండి. మందులకే సంపాదన లేకపోతే ఇంకా తినడానికి ఎక్కడ ఉంటుంది? మందులకే ఆ సంపాదన సరిపోకపోతే కడుపు నిండా ఆహారం ఎలా తినగలుగుతారు? ఒక మాట చెప్తారు కదా, మందులు వేసుకునే వాళ్ళు శుభ్రంగా తినాలని. మరి తినడానికి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే సర్వశక్తి కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు మందుల మీద ఆధారపడడం కాదు, సర్వశక్తి మీద ఆధారపడు, సర్వశక్తి కలిగిన దేవుని మీద ఆధారపడు. ఆ వ్యక్తి ఆధారపడి వెళ్ళి వస్త్రపు చెంగును ముట్టింది.